నెల్లూరు నగరం నలభై మూడవ డివిజన్లోని కుండల దర్గా, ఫిష్ మార్కెట్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. ఈ డివిజన్లోని ప్రజలు టిడ్కో ఇళ్లు, దోమల సమస్యలను నా దృష్టికి తీసుకువచ్చారన్నారు. ఈ రెండు సమస్యల పరిష్కారం ఒక్క నారాయణకే సాధ్యమవుతుందన్నారు. మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణలను అఖండ మెజారిటీతో గెలిపించాలని రమాదేవి ప్రజల్ని అభ్యర్థించారు.
అండి, ఈరోజు నలభై మూడవ డివిజన్లో డెబ్బై మూడవ బూత్లో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బలపరచమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఇందులో అనూహ్యమైన సం స్పందన. మేము around between nine nine thirty మధ్యలో వచ్చాం. ఇక్కడ ఉండేది ఎక్కువ మంది మోస్ట్లీ ముస్లిం కమ్యూనిటీ ఉంది ఎక్కువ, almost ninety eight percent ninety nine percent వరకు ఉంది. ఉంటే వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ రంజాన్ మాసం జరుగుతోంది. ఈ రంజాన్ మాసంలో చీకటితో లేస్తారు, తర్వాత వాళ్ళ పూజలు అంటే అవన్నీ చేసుకొని మళ్ళీ పడుకొని కొంచెం సేపు పడుకొని లేవటం అనేది వాళ్ళ యొక్క రివాజు. తొమ్మిదిన్నర కంటే మేము ఒక్కొక్కళ్ళనైతే ఇంటికి వెళ్ళి తలుపు తట్టినప్పుడు వాళ్ళు పాపం నిద్రలో లేచి వస్తున్నారు. అయినప్పటికీ కూడాను మనం యూజువల్గా మనకి చాలా ఆప్యాయత, చాలా ఇష్టము ఉన్న వ్యక్తులకైతే మాత్రమే మనం ఏం చేస్తామంటే ఆ అటువంటి నిద్రలు లేపినప్పుడు మనం లేచి తలుపు తీస్తాం, లేకపోతే కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వము. అది జనరల్ హ్యూమన్ నేచర్. కానీ అటువంటి నిద్రపోతున్నప్పటికీ కూడాను వాళ్ళ వాళ్ళు ఉపవాసాల్లో ఉండినప్పుడు కూడాను బయటకు వచ్చి ఖచ్చితంగా మనతో మాతో మాట్లాడి ఒకవేళ వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే అవి చెప్పుకోవటం జరుగుతోంది. ప్రధానంగా వాళ్ళు రెండు సమస్యలు మన దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. ఒకటేంటంటే ఇల్లు, మేము ఆల్రెడీ అప్పుడు అప్లై చేస్తున్నాము, మా చేతికి ఇదిగో వస్తుంది అనుకున్నాము, అంతలోకి గవర్నమెంట్ మారింది. ఈ ఐదు సంవత్సరాలు మేము బాడుగు కట్టుకుంటూ ఉన్నాము, అది వచ్చుంటే మాకు ఎంతో సహాయంగా ఉండేది అందనేసి వాళ్ళు ఇప్పటికీ రాలేదు, మేము అలా డబ్బులు కట్టాము కానీ ఇంకా మాకు రాలేదు అనేది వాళ్ళ యొక్క ఇబ్బందిని, వాళ్ళు పడుతున్న బాధని తెలియపరచడం జరుగుతుంది.
కాకపోతే మనము ఖచ్చితంగా ఇంకా త్వరలో మన ప్రభుత్వం రాబోతోంది. వచ్చిన వెంటనే ముందుగా నారాయణ గారు చేయబోయేది ఆ టిడ్కో హౌసెస్ని ఇవ్వటమేనమ్మా. కాబట్టి ఇన్ని రోజులు మీకు ఇబ్బంది పడ్డారు, ఇంకా దానికి లాస్ట్ డేస్ వచ్చేసినాయి కాబట్టి తప్పకుండా వచ్చి అవి వెంటనే ఇవ్వటం జరుగుతుంది అని వాళ్ళకి భరోసా ఇవ్వటం జరుగుతుంది. దీనితో పాటుగా ఈ ప్రాంతంలో ఇంకా ప్రధానమైన సమస్య దోమలు. దోమలు అంటే ఇప్పుడు ఈ టైంలో తెలీదు, కానీ కొంచెం చీకటి పడిందంటే మనుషుల మధ్యలో దోమలు కాదు, దోమల మధ్యలోనే మనుషులు ఉంటారు. అటువంటిమైన పరిస్థితి. దానికి సార్ ఏంటంటే compulsory under ground drainage system కూడా చాలా వరకు పూర్తి అయ్యింది. అయినా కూడాను వాటి కనెక్షన్స్ ఇచ్చి చేసేస్తే అక్కడికి అయిపోయి ఉండేది. ఈ ఐదు సంవత్సరాలు కూడాను ప్రజలు ఈ దోమల నుంచి విముక్తి చెంది ఉండేవాళ్ళు. కానీ అటువంటి అవగాహన లేదు, ఆ పనులేమీ జరగలేదు. రేపు నారాయణ గారు తప్పకుండా దోమలు లేని నగరాన్ని అందిస్తాము అని చెప్పి ప్రామిస్ చేస్తున్నారు. మాటలు చెప్పే వ్యక్తి కాదు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అమ్మ సారు మాటల మాటలు చెప్పే వ్యక్తి కాదు, పనులు చేసే వ్యక్తి. దోమలు లేని నెల్లూరుని అందిస్తానని చెప్తున్నారు. అది ఖచ్చితంగా జరుగుతుంది అంటే వాళ్ళు వెంటనే మాకు నమ్మకం ఉంది. మీరు అంటే మీరు ఈరోజు మీరు చెప్తే కాదు, మేము ప్రత్యక్షంగా చూస్తున్నాము. మీరు ఈరోజు మాటల ద్వారా చెప్తున్నారు, కానీ ఇది మేము ప్రత్యక్షంగా ఆల్రెడీ చూస్తున్నాము. మాకు సార్ మీద ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఇది జరగాలి అంటే సారే రావాలి, మా కోసం సార్ రావాలి, మా కోసం మేము గెలిపించుకుంటాము అని చెప్పి వాళ్ళు భరోసా ఇచ్చి మీరు ధైర్యంగా వెళ్ళి రండమ్మా, మేము డిసైడ్ అయిపోయాము, ఆల్రెడీ డిసైడ్ అయిపోయాము, మీరు ధైర్యంగా వెళ్ళి రండి అని చెప్పేసి భరోసా ఇచ్చి పంపించడం జరుగుతుంది. వారికి నారాయణ గారి మీద పెట్టుకున్న నమ్మకానికి నా కృతజ్ఞాభి వందనాలు. దీని సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి కార్యకర్తకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
మన నెల్లూరు నగర ఎమ్మెల్యే అభ్యర్థి కాబోయే deputy chief minister Shri Ponguru Narayana గారు సతీమణి గారు శ్రీ రమాదేవి శ్రీమతి రమాదేవి మేడం గారు ఈరోజు మన నలభై మూడో డివిజన్లోని డెబ్బై మూడవ బూత్కు రావడం నిజంగా మనకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఎందుకంటే మనం మన డివిజన్లో పదకొండు బూత్లు ఉంటే పది బూత్లు సక్సెస్ఫుల్గా చేసుకొచ్చాం. ప్రతి బూత్లో ప్రతి బూత్లో ఉన్న ఓటరు ఆ మేడం రాగానే చాలా ఆప్యాయతతో అంటే ఏదో పాత పరిచయం ఉన్నట్టు రిసీవ్ చేసుకోవడం, అలాగే మేడం దగ్గర నుంచి కూడా వాళ్ళు మేడం వాళ్ళ కష్ట సుఖాలు కనుక్కొని వాళ్ళతో మాట్లాడి ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు ఎండార్స్ చేయడం ఇదంతా జరుగుతుండింది. ఇదేంటంటే ఒక అంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇది వచ్చే ఇది కాదు, అంటే మనసులో ఉండాలి. మనసులో ఏదైనా చెయ్యాలని చేస్తుండే వాళ్ళకే వస్తుంది కానీ ఆ తపన వేరే వాళ్ళకి రాదు. అందువల్ల మేడం కానీ నారాయణ సార్ నారాయణ సార్ ఉంటేనే మన నెల్లూరు నగర అభివృద్ధి జరుగుతుంది. ఇది ప్రజలంతా డిసైడ్ అయిపోయారు. నెల్లూరు అంటే అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అనేది క్యాప్షను స్టేట్ మొత్తం పాకింది. అందువల్ల నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరూ అంటే చాలా దూ మీరు ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ ముఖ్యంగా మన రాష్ట్ర భవిష్యత్తు, ఇప్పుడున్న ఈ అంధాకారంలో రాష్ట్రం అంతా అంధాకారంలో చేసేసారు ఈ జగన్ ప్రభుత్వం. ఏమి లేదు, కళ్ళబొల్లి మాటలు చెప్పి అది ఇది అని చెప్పేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నారు. ఆ ప్రలోభలో ఆ భ్రమలో పడిపోయి ఓటు వేశారు. ఇప్పుడు అదే వాళ్ళు తెలుసుకొని మేము తప్పు చేశాం, ఈసారి అలా జరగదు అనేసి మేడం గారికి విశ్వాసం కలిగిస్తూ నారాయణ సార్ గారికి తప్పనిసరిగా, అలాగే మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ ఎంపీ గారికి ఓటేస్తామని మేడంతో చెప్పుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ ఉండే మన ఏరియాలో మొత్తం అంటే ఇది చాలా థిక్లీ పాపులేటెడ్ ముస్లిం కమ్యూనిటీ ఉండే ఏరియా. ఇక్కడ మేడంకు అంత అనూహ్యమైన స్పందన వస్తుందంటే మీరు అర్థం చేసుకోండి. డెఫినెట్గా రాబోయేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉమ్మడి మన ఏదైతే జనసేన బీజేపీ ప్రభుత్వంలో అందరూ ఉమ్మడిగా మన ప్రభుత్వం ఏర్పడిపోతుంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. నారాయణ సార్కి అత్యున్నతమైన స్థానంలో నారాయణ సార్ ఉంటారు. ప్రత్యేకమైన దృష్టితో నెల్లూరుని డెఫినెట్గా ఆయన మాటల మనిషి కాదనేసి ఎప్పుడో తేలిపోయింది, చేతల మనిషి. ఎందుకంటే మేమే సఫర్ అవుతున్నాం. ఎప్పుడో ఒంటి గంట పిలుస్తారు రాత్రి, అర్లీ మార్నింగ్ ఏడు గంటలు పిలుస్తారు, అక్కడ వెళ్ళారా ఇక్కడ వెళ్ళారా అంటే డెఫినెట్గా ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అది నేర్చుకోని ఇంకా మేము లెర్నింగే, సార్ ఎలాగో మాకు సారే, ఇంకా మేము ఆయన స్టూడెంట్సే, తప్పకుండా నేర్చుకొని ఆ తర్వాత సార్ వచ్చిన తర్వాత ఆయన మాకు ఏ బాధ్యత అప్పగిస్తారో డివిజన్స్లో ఏం చేయాలనేసి తప్పకుండా దాన్ని మేము ప్రజలకు తీసుకెళ్తాం తెలుసుకుంటాం. Thank you అండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.